హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో చాలా ముఖ్యమైనటువంటి పని గురించి తెలుసుకోబోతున్నామండి. ఇక మనం లేట్ చేయకుండా ఆ ముఖ్యమైనటువంటి పని ఏంటో ఇక మనం చూద్దామండి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనంతా కూడా ఏంటి అంటే, రాజధాని అమరావతి చాలా అద్భుతంగా నిర్మాణం జరుగుతుంది. యూనివర్సిటీలు వస్తున్నాయి, అలాగే క్వాంటమ్ వ్యాలీ లాంటి పెద్ద పెద్ద టెక్ సంస్థలు రాబోతున్నాయి, మరియు బ్యాంకులు కానీ ఇవన్నీ కూడా విపరీతంగా రాబోతున్నాయి. రాజధాని అమరావతి అనేది ఒక పెద్ద సిటీగా నిర్మాణం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద సిటీ నిర్మాణం జరుగుతున్నప్పుడు ఇంత పెద్ద సిటీలో ఉండేటువంటి ప్రజలందరికీ నీటి వసతిని, మంచి నీటిని అందించడం కోసం ఇక్కడైతే ఈ భారీ ప్లాంట్ని అయితే ఏర్పాటు చేస్తున్నారండి. ఈరోజు మనం ఇక్కడ నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ భారీ ప్లాంట్ గురించి వివరంగా తెలుసుకుందామండి. మరియు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ గురించి కూడా వివరంగా చూద్దాం, ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో. ఇక ఇక్కడ మనం చూసినట్లయితే పనులు జరుగుతున్నటువంటి విధానాన్ని మనం రెండు ముక్కల్లో కానీ చెప్పుకోవాలనుకుంటే పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇక మనం ఈ ప్రాజెక్టు గురించి డీటెయిల్స్ చూద్దామండి. ఈ వాటర్ ప్రాజెక్ట్ ప్లానింగ్ గురించి మనం కానీ చూసినట్లయితే అండి, మీకు చాలా వివరంగా చెప్తాను. ఇక్కడ మనం చూస్తున్నంతా కూడా ఒక పంపింగ్ హౌస్. ఇక్కడ దీని కెపాసిటీ ఎంత అంటే one ninety M L D. One ninety M L D అంటే మిలియన్ లీటర్స్ పర్ డే. ఈ కెపాసిటీతో ఇక్కడ పెద్ద బావులను తవ్వుతున్నారు. అలాగే ఇక్కడ ఒక భారీ పంపింగ్ హౌస్ నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ నిర్మాణం జరిగిన తర్వాత ఇక్కడి నుంచి పైపు లైన్ ద్వారా రాజధాని అమరావతిలో ఎన్ ఫోర్ రోడ్డు ద్వారా ప్రయాణించి ఈ రోడ్డు వెంబడి భారీ భారీ పైపు లైన్లు వేశారు. ఆ పైపు లైన్ల ద్వారా ప్రయాణించి కృష్ణాయపాలెం దగ్గర ఉండేటువంటి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లోకి ప్రయాణిస్తాయి. అక్కడ వాటర్ మొత్తం కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది, ఫిల్టరింగ్ ఇవన్నీ మంచినీరుగా తయారవుతుంది. ఇక అక్కడి నుంచి ప్రజలందరికీ వాటర్ అనేది పంపింగ్ చేయబడుతుందండి. ఇది అసలు ప్లాను. ఇక ఇప్పుడు మనం వెనక చూసినట్లయితే ఇదిగోండి, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా కృష్ణానది ఒడ్డునైతే ఈ ప్లాంట్ నిర్మాణం జరుగుతుందండి. ఇది ఎక్కడ అని కనుక మనం చూసినట్లయితే మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం పక్కనేనండి. ఎన్ ఫోర్ రోడ్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడి నుంచి ఈ పనులైతే జరుగుతూ ఉన్నాయండి. మనం చూడొచ్చు, ఇక్కడ రెండు భారీ బావులని తవ్వుతూ ఉన్నారండి. పంపింగ్ హౌస్ నిర్మాణం కోసం అనుకూలంగా ఇక్కడ బావులను తవ్వుతూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు నీటిని పంపింగ్ చేయటానికి అనుకూలంగా ఇక్కడ ఒక భారీ పంపింగ్ హౌస్ నిర్మాణం జరుగుతుందండి. ఇక్కడ మనం ఒక విషయాన్ని అయితే క్లియర్గా చెప్పాలండి. అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్ చెప్పినటువంటి సమాచారం ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఈ అమరావతిలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఒక్క బావి అయితే సరిపోతుందంట. ఇదిగోండి ఇక్కడ పని జరుగుతుంది కదా, ఈ ఈ బావి ఏదైతే ఉందో ఇప్పుడు ఉండేటువంటి ప్రజలందరికీ కూడా ఈ బావి ద్వారా, ఈ పంపింగ్ హౌస్ ద్వారా నీరునైతే ప్రజలందరికీ నిరంతరాయంగా అందించవచ్చంట. కానీ ఇక్కడ ఇంజనీర్ చెప్పినటువంటి విషయం ఏంటంటే రెండు వేల యాభైలో జనాభా ఎంతైతే పెరుగుతుందో ఆ జనాభాని తట్టుకోవడానికి కూడా ఇక్కడ అనుకూలంగా రెండు బావులను తవ్వుతూ ఉన్నారు. అంటే మనం చూడవచ్చు ఎంత ముందు చూపుతో ఇక్కడ పనులు జరుగుతున్నాయో కూడా మనం చూడొచ్చండి. అలాగే దీని కెపాసిటీ కనుక మనం చూసినట్లయితే one ninety M L D, one ninety M L D అంటే మిలియన్ లీటర్స్ ఫర్ డే. అయితే ఇక్కడ కూడా ఇంకొక అడ్వాన్స్గానే పని జరుగుతుందండి. వన్ ఎయిటీ ఎంఎల్డి కెపాసిటీతో కనుక నీటిని పంపింగ్ చేసినట్లయితే ఇప్పుడు ఉండేటువంటి ప్రజానికానికి అందరికీ కూడా సరిపోతుంది. కానీ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని వన్ నైంటీ ఎంఎల్డి కెపాసిటీతో ఇక్కడ నీటిని పంపింగ్ చేయడానికి అనుకూలంగా ఇక్కడ కూడా అడ్వాన్స్గా భారీ పంపులను అయితే ఏర్పాటు చేయబోతున్నారండి. ఇక ఈ విధంగా అయితే ఇక్కడ నుంచి తీసుకున్నటువంటి నీరు పైపుల ద్వారా ప్రయాణిస్తుందండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం ఈ బావి పనులు ఏవైతే రెండు బావులు తవ్వుతున్నారు కదా, భారీ బావులు, ఆ తవ్వకం పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మనం అయితే చూడొచ్చు. మరియు ఈ వీటి యొక్క నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో కూడా మనం అయితే ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అలాగే బావికి సంబంధించి ఇక్కడ కాంక్రీట్ పనులు కూడా జరుగుతున్నాయండి. మనం ఇక్కడ పనుల క్వాలిటీని కానీ ఇవన్నీ కానీ మనం చూసినట్లయితే అర్థమవుతుంది. అదిగో మనం చూస్తున్నాం కదా, అదే కృష్ణానది అండి. చూడండి ఎంత పెద్దగా బావినైతే నిర్మాణం చేస్తున్నారో. ఇందాకటి వరకు మనం చూసిందేమో ఇంకొక బావి అయితే అక్కడ పూర్తిగా లోతు తవ్వేటువంటి పనులు జరుగుతున్నాయి. ఇక్కడేమో దానికి సంబంధించినటువంటి కాంక్రీట్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. మీకు నేను చూపిస్తాను, లోపల కూడా పనులు ఏ విధంగా జరిగాయో అని కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి, పెద్ద బావి అండి ఇది. అయితే ఈ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించినటువంటి పనులు ఇప్పుడు మొదలైనవి కాదండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ పనులు మొదలవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ రెండు బావులు తాలూకు భూమి లోపల జరిగేటువంటి పని మొత్తం కూడా అప్పుడే జరిగింది. ఇప్పుడు మరలా ఎక్కడి నుంచి అయితే పనులు ఆగిపోయాయో అక్కడి నుంచి మరలా మొదలుపెట్టి ఇదిగోండి ఈ విధంగా అయితే జరుగుతున్నాయండి. వాటర్ పైప్ లైన్కి సంబంధించినటువంటి పనులు కూడా చాలా వరకు జరిగాయండి. మనం కృష్ణాయపాలెంలో ఉన్నటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పనులు చూద్దామండి. అలాగే పైప్ లైన్ పనులు కూడా మనం చూద్దాం. అప్పుడే ఈ ప్లాంట్ గురించి మనందరికీ కూడా ఒక అవగాహన అయితే వస్తుందని మనం అనుకుందామండి. ఇక మనం చూద్దామండి. ఇదిగోండి, ఇదేమో ప్లాంట్ అప్రోచ్ అండి. ఇక్కడ బ్రిడ్జి రాబోతుంది. ఈ బ్రిడ్జ్ పై నుంచే పైప్ లైన్ కూడా నిర్మాణం చేయబోతున్నారు. ఇదిగోండి, ఇదేమో బ్రిడ్జ్ అప్రోచ్, ప్లాంట్ అప్రోచ్. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమం పక్కన జరుగుతుంది. ఇప్పుడు మనం కరకట్ట మీద నుంచి ఈ వీడియోనైతే రికార్డ్ చేస్తూ ఉన్నామండి. ఇక ఇక్కడ నుంచి పైప్ లైన్ నిర్మాణం దగ్గరికి వెళ్దామండి. ఇదిగోండి, ఇక్కడ మనం చూస్తే ఎన్ ఫోర్ రోడ్డు, ఇది ఏదంటే ఎన్ ఫోర్ రోడ్డు పక్కనే ఈ భారీ పైప్ లైన్ నిర్మాణం జరుగుతుంది. మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, పంపింగ్ హౌస్ నుంచి ఈ విధంగా అయితే పైప్ లైన్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఇదిగోండి, ఈ విధంగా చాలా వరకు అయితే ఈ పైప్ లైన్ నిర్మాణం కూడా జరిగిందండి. మనం చూడొచ్చు ఎంత దూరం జరిగిందంటే కనుచూపు మేర జరిగింది. చూస్తున్నారు కదా, పైప్ లైన్ నిర్మాణం కనుచూపు మేర జరిగింది. ఇక్కడ మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ వాటర్ పైప్ లైన్కి సంబంధించినటువంటి ఎలాంటి పని పని జరగలేదు. ఇప్పుడు పనులు మొదలైన తర్వాత కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ ఐరన్ పైపులతో ఇక్కడ కొత్తగా ఈ పైప్ లైన్ అయితే నిర్మాణం చేస్తున్నారు. నిర్మాణం జరిగినటువంటి పరిస్థితిని కనుక మనం చూసినట్లయితే ఇదిగోండి, ఇదంతా కూడా జరిగిందే, కొత్తగా జరిగినటువంటి పని ఇదంతా. ఈ విధంగా కృష్ణాయపాలెం వరకు అయితే కృష్ణాయపాలెం దగ్గర ఉన్నటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గరికి అయితే నిర్మాణం జరుగుతూ ఉంది. మనం ఇక ఇప్పుడు ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పనులు ఏ విధంగా జరుగుతున్నాయో చూద్దామండి. ఇక ఇప్పుడు మనం చూసినట్లయితే ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గరికి రావడం జరిగిందండి. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించినటువంటి పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇక్కడ మనకు తెలిసినటువంటి సమాచారం ఏంటి అంటే ఇక్కడ కూడా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో నీటిని ఫిల్టరింగ్ చేయబోతున్నారు. మరియు చాలా స్వచ్ఛమైన మంచి నీటిని అయితే అమరావతి ప్రజలకి ఇవ్వబోతున్నారండి. Twenty four by seven water supply ఉండే విధంగా ఇక్కడైతే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మనం చూడొచ్చండి. ఇక్కడ కూడా పనులండి. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పనులు మొదలయ్యాయి. చాలా ఎక్కువగా జరగలేదు కానీ పనులు మొదలయ్యాయి, కొంతమేర జరిగాయి. తర్వాత పనులు ఆగిపోవట మరలా అదంతా కూడా తెలిసిన పరిస్థితే. ఇదిగోండి, ఇదంతా కూడా మనం చూస్తున్నాం కదా. అదిగో దూరంగా భారీ క్రేన్ కనిపిస్తుంది కదా, అదేనండి పైప్ లైన్కి సంబంధించినటువంటి పని. ఈ విధంగా పైప్ లైన్ నిర్మాణం చేసుకుంటూ వస్తారు. ఇక్కడ ట్రీట్మెంట్ ప్లాంట్లో వాటర్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒక మ్యాప్ని అయితే చూడొచ్చండి. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్కి సంబంధించి మ్యాప్ని ఇదంతా కూడా ఎన్సీసీ కంపెనీ వారు ఈ ప్రాజెక్ట్ని అంతా కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇదిగోండి, ఇదంతా కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి పని. చూస్తున్నారు కదా, పనులు ఈ విధంగా అయితే జరుగుతున్నాయండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఈ వీడియోలో మనం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ గురించి వివరంగా తెలుసుకున్నామండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరిన్ని రాజధాని అమరావతి వార్తలు విశేషాల కోసం public pulse media channel subscribe అవ్వండి. అందరికీ మరొకసారి నమస్కారాలు.